విభిన్న సంప్రదాయాలకు పుట్టినిల్లు kurnool జిల్లా. అలాంటి kurnool జిల్లాలో దసరా వచ్చిందంటే బన్నీ ఉత్సవం పేరుతో కర్రల సమరం, అదేవిధంగా ఉగాదికి జరిగేటటువంటి కైరుప్పల గ్రామంలో పిడకల సమరం, ఈ విధంగా మరీ ప్రత్యేకించి kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం సంతకుల్లూరులో జరిగే హోలీ పండుగ సందర్భంగా ఇక్కడ మగవారంతా కోక కట్టి రైక ధరించి తమ కోరికలు తీర్చుకునేందుకు జరుపుకునే ప్రత్యేక ఉత్సవం. అసలు ఈ ఉత్సవం ఎందుకు జరుపుకుంటారు, దీనికి వెనుక ఉన్న విశేషం ఏంటి, అసలు దీనికి సంబంధించి మరింత సమాచారం మనం ఈరో ఇవాళ news eighteen special story ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ రతి మన్మథ పండుగ ఏమిటంటే మగవాళ్ళు ఆడవాళ్ళు వేసుకుని వేసుకుని వచ్చి సాంప్రదాయంగా మన పురాతన కాలం నుంచి తాత ముత్తాతల కాలం నుంచి మగవాళ్ళు ఆడవాళ్ళు వేసుకుని వేసుకుని వచ్చి తాను మేము అనుకున్న కోరికలు మాకు పెండ్లి కాలేకుంటే పెండ్లి అనక మన సాంప్రదాయం మాకు ఏమన్నా ఇంటి సమస్యలు ఉన్నా కానీ మన ఎగ్జామ్లో కానీ మన ఏమన్నా అనుకున్నామని కోరికలు నెరవేరినాయి. మేము దాదాపుగా కొంత రెండు సంవత్సరాలు విడిచిపెట్టినాము కాబట్టి మరి ఇప్పుడు వేసినాము కాబట్టి మన కోరికలు తిరిగినాయి. అందుకోసం ఈ వేషాలు ప్రతి ఒక్కరూ యాడ కర్ణాటక నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు మరియు మన ఊరికి ఎవరైనా కానీ బంధువులు వస్తే కూడా అలాగే మన ముత్తాత కాలం నుంచి ఈ పండుగ జరుపుకుంటూ వస్తున్నాము. కాబట్టి మేము కూడా ఇంకా అంగరంగ వైభవంగా ఇంకా జరుపుకుంటూ వస్తున్నాము.
పెండి పిల్లలు ఏమైనా కానీ అయితే అనమాట. మా తరతరాల నుంచి వస్తున్నారన్నమాట. మా తాత ముత్తాతల నుంచి మేము నా మా అప్ప వేసిండా అయిన తర్వాత మేము కూడా అట్లే వేస్తున్నాం అన్నమాట. మేము అయిన తర్వాత మా కొడుకు ఇస్తాము, మా కొడుకు మా అతిని అతిని కొడుకు ఇస్తాడు. ఇట్లే ఇట్లే జరుపుకుంటా ఇన్ని దినాలు వచ్చినాం అన్నమాట.
ప్రస్తుతం మనం ఆదోని నియోజకవర్గంలోని సంతకుల్లూరు గ్రామంలో ఉన్నాం. అయితే ఈ ఈ సంతకుల్లూరు గ్రామంలో హోలీ పండుగ తర్వాత ఏదైతే ఇక్కడ మగవారంతా ఆడవారిలా కోకారేఖ కట్టుకొని రతి మన్మథులకు పూజలు నిర్వహిస్తారో, అసలు దీనికి ముఖ్య కారణం ఏంటి, చరిత్ర ఏం చెప్తుంది, ఈ విధంగా ఆచారాన్ని ఎప్పటి నుంచి పాటిస్తున్నారు, దీనికి సంబంధించి మరింత సమాచారం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది గ్రామ పెద్దలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి పెద్ద, అసలు ఈ ఊర్లో ఈ విధంగా సాంప్రదాయం ఎన్నేళ్ల నుంచి కొనసాగుతుంది?
సుమారు వందేళ్ళ నుంచి, మాకు మాకేం వందేళ్ళు లేవులే, మన పెద్దలు మన తాతలు చెప్పినారు వందేళ్ళు పైన అనుకో. ఆ దానికి ముందు ఎట్లా జరుగుతుండే తెలీదు. అప్పుడు ఏమంటే సన్నగా జరుగుతుండే పండుగ, డబ్బులు లేవు, తినేకి లేదు. ఇప్పుడు అందరి దగ్గర డబ్బులు ఉండేవి, తినేకుండేది. ఇప్పుడు కొంచెం డాముడూము చేస్తారు. ఆ పండుగకి ఈ పండుగకి వ్యత్యాసం. ఫుల్ పండుగ జరుగుతుంది ఇప్పుడు, అప్పుడు లేదు, సూక్ష్మంగా చేసుకోపోయినారు వాడు ఉన్న కాడికి పెద్దవాడు.
అయితే ఈ ఈ విధంగా పండుగ జరుపుకోవడానికి చరిత్ర అంటే దీని వెనుక ఉన్న చరిత్ర ఏంటంటే ఇక్కడ ఈ రతి మన్మధులు వెలిసడానికి కారణము, ఎప్పటి నుంచి పూజలు నిర్వహిస్తున్నారు?
వైకుంఠానికి దాడి చేస్తారు, దాడి చేస్తారు వైకుంఠలోకం, స్వర్గలోకంకి. అప్పుడు శివుడు బ్రహ్మ దగ్గర పోతే బ్రహ్మ నా చేత కాదంటాడు దేవతలు. విష్ణు దగ్గర పోతారు, విష్ణు దగ్గర పోతే ఆయన ఏం చేస్తాడు, శివుని దగ్గర పోండి అంటాడు. శివుడు శివుడు ఆ సుడిగాడులో ఉన్నాడో మాకు తెలియదు అంటారు వాడు. అప్పుడు నువ్వు ఇచ్చే వరకు మేము పోయలేదని వద్దుగా అప్పుడు మాట ఇస్తాను, లేదండి మీరు వచ్చిన పని నేను చేస్తానంటే ఏం చెప్పు అంటే, నీ కొడుకుని మన్మథుని ఆడ శివుడు హిమాలయ పర్వతంలో తపస్సు కూర్చున్నాడు, ఆడికి పంపిస్తే ఆయన మోహబాణం మోహబాణం ఇడిస్తే ఆయన కన్ను తెరిచి మోహం వచ్చి పార్వతి పూజ చేస్తుంటే చేయి పట్టుకుంటాడు. అప్పుడు పరిమయ పరిణయం ఆడతారు. పరిణయం ఆడినాక వాళ్ళిద్దరికి షణ్ముఖుడు అని పుడతాడు. షణ్ముఖుడు పుట్టినాక ఆయన చేతిలో వీళ్ళందరూ రాక్షసులు చచ్చిపోతారు. అప్పుడు దేవతలకి అంతా ఒక సుగమ యుద్ధం ఉన్నట్ల అని చెప్తారనమాట. ఆ యజ్ఞానికి పరమేశ్వరుని పిలుకున్నట్ల యజ్ఞం చేస్తాడు, ఆహ్వానం లేదు. ఈ ఈయమ్మ పార్వతి అన్న కదా చెల్లెలు దక్ష బ్రహ్మనికి, ఏ లేదు నేను పోయేస్తాను, నీ వస్తారా లేకుంటే లేదు, నేను పిలిచి కూడా నేను తా పుట్టినీళ్ళు నేను పోయి రావాలని వస్తాను వద్దు అని చెప్తాడు పరమేశ్వరుడు. వద్దంటే కూడా ఏమో వినలేదు, వస్తుంది. వస్తే ఆయన వాళ్ళు ఏం వాల్యూ ఇవ్వడు ఆయనకి, ఆయమ్మకి వాల్యూ ఉన్నప్పుడు ఇంకేం చేయాలో, నా నా శివుడు చెప్పిందే నిజమే, నేను వచ్చి ఈడ అవమర్యాద పడితే నేను ఉండకూడదు కానీ ఆ యజ్ఞకుండంలో దుమికి ప్రాణం విడుస్తుంది. ఎవరు? ద్రాక్షాయణి అని అప్పుడు పేరు ఆయమ్మకి, పార్వతి. ద్రాక్షాయణం అయినాక పార్వతి. ఇప్పుడు అప్పుడు పార్వతి హిమంతరాజు కడుపులో పార్వతి పుడుతుంది. మరి అది నారద మహర్షుడు వచ్చి చెప్తాడు, పార్వతి ఆడుందంటే హిమంతరాజు కడుపులో పుట్టింది, ఆయన పోయి నేను తపస్సు పూజ చేసేటట్లు చేస్తాను, మీరు కృష్ణ దగ్గర పోయి అడిగిరండి. అడిగి వచ్చినాక ఆయన వచ్చి మోహాస్త్రం కొడితే మోహ వస్తుంది, చేయి పట్టుకుంటాడు, పరిణయం ఆడతారు. అప్పుడు ఆయనకి పుట్టిన షణ్ముఖుడు వచ్చి ఈ రాక్షసులంతా సంహారం చేస్తాడు. అప్పుడు మనకి అందరికీ పీడ వదిలిపోతుంది అని దేవతలు.